మాజీ శాసనసభ్యులు మన విద్యాసాగర్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
మెట్పల్లి పట్టణ నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి నాకు ఇడిచిపెట్టలేదు. నేను కూడా మీ ఎంబడే ఉన్నా, మీ మధ్యనే ఉన్నా, ఎప్పటికిప్పుడు కూడా మీ కష్టాల్లో నేను ఉంటున్నా. ఈ కార్యక్రమం పాల్గొన్న మన అన్న బాజిరెడ్డి అన్నను పెద్ద మనసుతో దీవించాలని చెప్పి మీ అందరు కోరుకుంటూ, ఈ కార్యక్రమం పాల్గొన్న మొన్ననే మీరు గెలిపించి ఒక ప్రముఖ వైద్యుడై ఉండి కూడా రోజు 1 లక్ష 2 లక్షల రూపాయలు సంపాదించుకునే స్తోమతున్న వైద్యుడిగా ఉండి కూడా ఇవాళ అన్ని వదిలిపెట్టి మీకు సేవ చేస్తా అని చెప్పి మీ అందరి ముంగటికి వచ్చి మీ అందరి ఆశీస్సులు పొందిన డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల గారికి, అదేవిధంగా మన మేడం, ఎందుకంటే పరిస్థితి కొంతమంది కోరుట్లలో చెప్తున్నారు, వ్యాపారస్తులు చెప్తున్నారు కోరుట్ల, సార్ 15 ఏళ్ళు హాయిగా నిద్రపోయినా నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఇప్పుడు మాకు నిద్ర పడతలేదు సార్. ఏ రాత్రి ఎవడొచ్చి ఫోన్ చేస్తాడో, ఎవరు బెదిరిస్తాడో, మా పార్టీలోకి రాకపోతే అంటే నీ సంగతి చూస్తా, నీ రైస్ మిల్ బంద్ చేస్తా, నీ దుకాణం బంద్ చేస్తా, నీ దుకాణం ముంగట జరిగిందట కదా, నీ దగ్గర పార్కింగ్ లేదట కదా, నేను మొత్తం పోలీసులకు చెప్తాను, బెదిరించే ఫోన్లు వస్తున్నాయని చెప్పి కోరుట్లకెళ్ళే ఇవాళ వ్యాపారస్తులందరూ చెప్తున్నారు. ఆ పరిస్థితి ఇవాళ జరుగుతున్నది. మీరు అందరూ గమనించండి. అటువంటి దొంగ ప్రభుత్వం వెంబడి ఉందామా? ప్రభుత్వాన్ని మార్చాలంటే మనకు అవకాశం వచ్చింది. మొన్న చేసారు మీరు, ఇక్కడ గెలిపించారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇప్పుడు మన ప్రభుత్వాన్ని మార్చినందుకోసం ఒకటే శక్తి మీ చేతుల్లో ఉన్నది. అది శక్తి అంతా మీ చేతుల్లో ఉన్నది. రేపు పార్లమెంటుకు ఇవాళ తనను పంపిస్తే, బాజిరెడ్డి గోవర్ధన్ గారిని పార్లమెంట్ మెంబర్గా పంపిస్తే, ఇవాళ మనం 10 మంది, 12 మంది గెలిచినా దాదాపు 70-80 నియోజకవర్గాల ఎఫెక్ట్ పడుతుంది కనుక దాంతో ప్రభుత్వం అదే అదే కాళ్ళు వెనుక తిరిగిపోయే పరిస్థితి వస్తుంది. ఆ ప్రభుత్వం పోవాలంటే మనం ఒకటే పని చేయాలి. మీరు అందరూ కూడా పెద్ద మనసుతోని మీరందరూ ఆలోచించి ఇలా ఎన్నో హామీలు ఇచ్చారు, జూటా హామీలు ఇచ్చారు, మా అవ్వలకు చెప్పారు, బిడ్డ నీకు 2000 వస్తున్నది, నీ కుటుంబంలో పెన్షను 4000 ఇస్తామన్నారు. 4000 ఒక్కళ్ళకి కాదు, ఇంకా అవ్వకిస్తాము అయ్యకిస్తామన్నారు. మా బీడీ కార్మికులకు 4000 ఇస్తామని చెప్పారు. ఇలా ఇంటింటికి ఎవరికైతే పెన్షన్ వస్తలేదో 2500 రూపాయలు మీ ఇంటికి పంపిస్తామని చెప్పారు. ఏది కూడా అమలు కాలే. ఇలా రైతులకు రైతు బంధు ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే. మనకు అపోజిషన్ వాడు ఇట్లా మీటింగ్ పెట్టినా బరాబరి పోలీసులు వాళ్ళను అడ్డం పొమ్మని లేదు, పోలీసు వాళ్ళని పోయి ఆ మీటింగ్ నాకు నడవకుండా చేయమని చెప్పలే. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అలా భయభ్రాంతులు చేసి పెట్టే పరిస్థితులు ఎప్పుడు ఇటు నుంచి బండ్లు వస్తున్నాయి, అటు నుంచి పాపం నిన్ను కట్టబట్టుకొని నిల్చున్నా కానీ కట్ట తీస్తలేరు, మాట్లాడతలేరు. ఆ పరిస్థితి కల్పిస్తున్న ప్రభుత్వం ఇవాళ ఏ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఇంతమంది ఆశతో నచ్చింది, మంచిగా మాట్లాడతారు, మంచిగా వినిపోవాలి.
ఇంత డిస్టర్బెన్స్ అవుతున్నా మనకు. బండ్లు పోతూనే ఉన్నాయి, బండ్లు వస్తూనే ఉన్నాయి, మనం ఇటు జరుగుతున్నాం, అటు జరిగే పరిస్థితి కల్పిస్తున్నాం కనుక అటువంటి ప్రభుత్వం వచ్చి కూర్చున్నది ఇప్పుడు మన మీద. ఆ ప్రభుత్వానికి ఎదురుబడి కొట్లాడుతున్న కోసం ఇగో మన అన్న 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు బాజిరెడ్డి గోవర్ధన్ గారు. 4 సార్లు ఎమ్మెల్యేగా 4 జాగాలు గెలిచిండు, ఒక్క జాగాలు కూడా కాదు. 4 జాగాలను పోయి 4 ప్రాంతాలకు 4 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచి ఇవాళ మన దగ్గరికి ఎంపీ అభ్యర్థిగా వచ్చాడు. 4 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీపీగా, ఒకసారి సర్పంచ్గా, ఒకసారి సింగిల్ విండో చైర్మన్గా, మొన్నటి దాకా మన ఆర్టీసీ బోర్డు చైర్మన్గా, ఆర్టీసీ చైర్మన్గా కూడా మన దగ్గరికి వచ్చింది. వచ్చి ఇవాళ మన అందరి మీ అందరి ఆశీస్సులు పొంది మీరు మొన్న 4 నెలల కింద జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్కు ఓటేసిండ్రు. టీఆర్ఎస్కు ఓటేసి
గెలిచిన ఈ తెలంగాణ సాధించుకున్న టీఆర్ఎస్ ఏదైతే టీఆర్ఎస్ పార్టీయో బీఆర్ఎస్ పార్టీ ఉందో, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లేదు. మీరందరు తెలివిగా ఓటేసిండ్రు, మీరందరు నమ్మిర్రు కేసీఆర్కి ఓటేస్తేనే మా అందరు మహిళలకు మంచి జరుగుతుంది, మా పిల్లగాళ్ళకి మంచి జరుగుతుంది అని మీరందరు నమ్మిర్రు, మీరు ఓటేసిండ్రు. కానీ కొన్ని జాగలల్లా మోసపోయి, కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోయి కొన్ని కొన్ని చోట్ల ఓడిపోవడం వల్ల ఇవాళ మన ప్రభుత్వం రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 4 నెలలైంది. మీరందరు టీవీ చూస్తున్నారు కావచ్చు. 4 నెలల నుంచి ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే మళ్ళీ దరిద్రం మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ దరిద్రం మొదలైంది. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, మీరే ఆలోచన చేయండి. కేసీఆర్ 10 ఏళ్ళుండే, కేసీఆర్ 10 ఏళ్ళుండే ఎట్లా మనకి 24 గంటల మంచి కరెంట్ వచ్చింది? ఇప్పుడు ఎందుకు 4 నెలలనే, కేవలం 4 నెలలనే ఎందుకు కరెంటు పోతుంది? మీరందరూ దయచేసి ఆలోచన చేయాలమ్మా. మీ అందరు కూడా ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు. మేము 24 గంటలు కరెంటు కాదు, కేసీఆర్ 24 గంటలు ఇస్తే మేము 48 గంటలు కరెంట్ ఇస్తామని చెప్పారు వీళ్ళు సన్నాసులు. కానీ ఉన్న కరెంటు తీసేసారు. ఇప్పుడు పిల్లగాళ్ళకు చదువుకోనికి పరీక్షలకు మళ్ళీ గోస మొదలైంది. ఒక్కసారి మీరు అందరు ఆలోచన చేయండి అమ్మా. గత 5 సంవత్సరాలు మన మెట్పల్లి పట్టణంలో ఎప్పుడన్నా మంచినీళ్ళ గోస వచ్చిందా? ఆలోచన చేయండి. ఈ ఎండాకాలం మొదలైంది ఇప్పుడే, ఏప్రిల్ నెలనే ఆల్రెడీ వాటర్ ట్యాంకులకు ఆర్డర్ చేసిన మున్సిపాలిటీ వాళ్ళు ఆల్రెడీ ట్యాంకర్ల కోసం ఆర్డర్లు పెట్టిండ్రు. ఈసారి ఎందుకు ఇట్లా జరుగుతుందో మీరు ఆలోచన చేయాలి దయచేసి. ఇప్పుడు వస్తారు ఒక్కొక్కరు, మేం ప్రభుత్వంలో ఉన్నామని కాంగ్రెస్ వాళ్ళు మాకు ఓట్లేనంటారు, ఇంకొకళ్ళు బీజేపీ వాళ్ళు. దయచేసి మీ అందరు ఒక విషయం చెప్తున్నామా, గత 10 ఏళ్ల నుంచి బీజేపీ పరిపాలిస్తున్నది, గత 10 ఏళ్ల నుంచి బీజేపీ పరిపాలిస్తున్నది. నేను మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ చెప్తున్నా మీ అందరికీ. బీజేపీ ప్రభుత్వం వచ్చినాక, ఇక్కడ ఎంపీ అరవింద్ వచ్చినాక మన పిల్లగాళ్ళకి ఎవరికన్నా ఒక్క ఉద్యోగం, ఒక్కడే ఉద్యోగం అనేది ఒక్క ఉద్యోగం వచ్చుంటే ఆయనకే ఓటేయండి, నేనే చెప్తున్నా. ఒక్క ఉద్యోగం ఇప్పించిన ఆయన ఇప్పటి వరకు. సో దయచేసి ఆలోచన చేసి చెప్పాలమ్మా.
వాళ్ళు ఉద్యోగాలు ఇయ్యరు, పని చేయరు, కనీసం మన కాన్స్టిట్యున్సీకి రాలేదు ఆ మనిషి. మొన్న ఒకసారి ఎలక్షన్లప్పుడు మన చేతిలో ఓడిపోయిండు, మీ అందరు దెబ్బ కొడితే మళ్ళీ పోయిండు, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లకు వచ్చిండు. మీ అందరిని దయచేసి కోరేది ఒకటే, ఏమంటాడు ఎలక్షన్లు వచ్చినప్పుడు? కేవలం ఒక దేవుని బొమ్మ చూపెట్టి ఓట్లేమంటాడు. మరి రేపు పొద్దున అందరు నాయకులు దేవుని బొమ్మ పట్టుకొని తిరుగుతారు. ఇక ఎవడు పని చేయడు, ఇక నాయకులు పని చేసిన పని అవుతుంది. ఇక నాయకుడు మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటారు. ఇట్లా కులం అంటారు, మతం అంటారు, దేవుని ఫోటో పెడతారు, మోసం చేస్తూనే ఉంటారు. సో దయచేసి మీ బిడ్డలా కోరుతా ఉన్నాను, అందుకొరకే మీరందరూ ఆలోచన చేయండి. స్పెషల్లీ యువత, ఇక్కడ చాలా మంది యువకులు వచ్చిండ్రు. మీరందరినీ దయచేసి ఇప్పుడే చెప్పినా మీకు, ఇప్పటి వరకు అరవింద్ అనే ఎంపీ ఒక్కరికన్నా ఉద్యోగం ఇప్పించిండా? ఎవరికన్నా ఒక రూపాయి పని చేసిండా? ఎవరికన్నా దవాఖానలో చూపెట్టిండా? ఎవరికన్నా మా అమ్మలకు మరి బాగా ముచ్చట్లు చెప్తాడు కదా, మా అమ్మలకు సిలిండర్ ధర తగ్గించిండా? ఏమన్నా తగ్గియలే. కేసీఆర్ గారు 10 ఏళ్ళు కష్టపడ్డ తెలంగాణ 100 రోజుల్లో నా కళ్ళ ముందటనే ఆగమైపోతా ఉంది. మా కళ్ళ ముందర ఆగమైతా ఉంది. కరెంటు లేదు, మళ్ళీ మళ్ళీ మంచినీళ్ళు లేవు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, ఉన్న కళ్యాణ లక్ష్మి ఇస్తలేరు. మా ఆడబిడ్డలు డెలివరీ అయితే అంత ముందు కేసీఆర్ కిట్ ఇస్తుండే గవర్నమెంట్ హాస్పిటల్లో, కేసీఆర్ కిట్ కూడా బంద్ అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏమైందంటే బంద్ అయింది అంతే. ఆగం ఆగం బెదిరింపులు. ఈ మధ్య చూసారు కావచ్చు, చాలా మంది నాయకులు అటు ఇటు ఉరుకుతున్నారు. చూసిరా మీరు అందరు కూడా పేపర్లా? ఎందుకు పోతున్నారా అంటే, సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ అని చెప్తున్నారు, బెదిరిస్తున్నారు సార్ అని చెప్తున్నారు. అది తప్ప ఒక్క మంచి పని జరగలే ఇక్కడ. సో దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, 71 ఏళ్ల వయసులో కేసీఆర్ సార్ మళ్ళీ కట్టె పట్టుకొని బయలుదేరిండు. చూసిరా మీరు టీవీలో? మళ్ళీ బయలుదేరిండు. పాపం నా తెలంగాణ ఆగమైపోతుంది, 10 ఏళ్ళు మంచి చేసిన తెలంగాణని, తెలంగాణ మళ్ళీ గోసపడుతుంది, తెలంగాణ మా అవ్వలకు పెన్షన్ ఇస్తా అన్నారు, ఆ పెన్షన్ ఇస్తలేడు. 4000 చేస్తా అన్నాడు, ఆ 4000 ఇస్తలేడు, ఉన్న 2000 ఇస్తే దిక్కులేదు ఇవాళ రేపు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా మా బీడీ అక్క చెల్లెలకు పెన్షన్లు వచ్చినాయి, మా పెద్దవాళ్ళకు పెన్షన్లు వచ్చినాయి, మా పెద్దయ్యలకు పెన్షన్లు వచ్చినాయి. మరి ఇప్పుడు ఎందుకు టైంకి పెన్షన్ కూడా వస్తలేదో మీరందరూ దయచేసి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా మీ అందరినీ కూడా. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఒక్క హైదరాబాద్లో చూస్తున్నా, అంతకుముందు నెలకు ఒక ఫ్యాక్టరీ వస్తుంది హైదరాబాద్కి, మా పిల్లగాళ్ళకి చాలా ఉద్యోగాలు వస్తుండే. ఇప్పుడు వీళ్ళు వచ్చిన నుంచి నెలకు ఒక ఫ్యాక్టరీ కాదు, ఉన్న ఫ్యాక్టరీలు పోతా ఉన్నాయి. చూడాల పేపర్లో మీరు యువకులందరూ కూడా, ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి హైదరాబాద్ నుంచి. సో దయచేసి అందుకొరకే మీ అందరినీ మీ బిడ్డలాగా నేను వచ్చే 5 ఏళ్ళు మీతో కష్టపడి మీతో పనిచేస్తా. మీరు నన్ను ఎన్నుకున్నారు, మీతో కలిసి ఉంటా నేను. 100% మీకు ఏ కష్టం వచ్చినా మీ పక్కన నిలబెడతా. మీ అందరి నుంచి కోరేది ఒకటే, మీ అందరి నుంచి కోరేది ఒకటే, మరి మీరిచ్చే ధైర్యమే మాకు కావాలి. ఇప్పుడు ఏమైతే చెప్తా మీకు, ఇప్పుడు మీరు ఏటో కొంప తీసి అటు బీజేపీకి ఓటేసారు అనుకో, నేను గిన్నేళ్ళు పని చేయలే మళ్ళీ పని చేయ అంటాడు ఆ నాయకుడు. అవునా కాదా? గిన్నేళ్ళు నేను పని చేయలే అయినా నాకు ఓట్లేస్తున్నారు. మీరు చూసిండ్రా, ఇప్పుడు ఎలక్షన్లో కూడా వస్తలేడు, వాళ్ళే ఓట్లేస్తారు తీ గొర్రెలు, మేము చెప్పినట్టు దేవునికి ఫోటో పెట్టినాము ఓట్లేస్తారని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఆయన రాడు కూడా రాడు, చూడండి మీరు. కాంగ్రెస్ ఓటేస్తే ఏమవుతుంది? కాంగ్రెస్ ఓటేస్తే ఏమవుతుంది? కరెంటు లేకుండా ఓట్లు వేసిండ్రు వాళ్ళు. మేము పెన్షన్ ఇస్తలేము అయినా ఓట్లు వేస్తున్నారు వాళ్ళు. మంచినీళ్ళు ఇస్తలేము అయినా ఓట్లు వేస్తున్నారు కదా మాకు అని వాళ్ళు తలెత్తుకొని తిరుగుతారు. మరి అప్పుడు నేను ఏం కొట్లాడాలి? అప్పుడుగా కొట్లాడగలుగుతానా నేను పోయి అసెంబ్లీలో, హైదరాబాద్లో కొట్లాడగలుగుతానా నేను? సో అందుకొరకు మీ అందరినీ దయచేసి కోరేది ఒకటే, మంచి అభ్యర్థి. ఇప్పటికీ 4 సార్లు ఎమ్మెల్యే వీరు, 2 సార్లు మండలి ప్రెసిడెంట్, ఒకసారి సర్పంచ్ చేసిన వీరు. దయచేసి మీరు అందరు ఆశీర్వదిస్తే ఇప్పుడు ఎంపీ అయితే వారు మంచిగా మాకు సహాయంగా ఉంటుంది. మీకోసం ఇంకా ఎక్కువ పనులు చేస్తాం. ఢిల్లీకి వెళ్ళి కూడా కొట్లాడి మనకు ఫండ్లు తీసుకొస్తారు, మన పెన్షన్లు తీసుకొస్తారు సార్. మన కోసం కొట్లాడి సిలిండర్ ధర తగ్గిస్తారు. వీళ్ళేమో సిలిండర్ ధర తగ్గిస్తామని అబద్ధాలు చెప్తారు, సారేమో నిజంగా తగ్గిస్తాడు. సో దయచేసి మీ అందరినీ అనుకోరు, దయచేసి ఆశీర్వదించండి. మంచి నాయకుడు, మళ్ళొకసారి కారు గుర్తు మీద ఓటేసి అబద్ధాలు చెప్పే నాయకులకు ఎవరైతే పని చేయరో వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై. మాట్లాడలే, చదువు ముచ్చట మాట్లాడాడు, ఆరోగ్యం ముచ్చట మాట్లాడాడు, అభివృద్ధి ముచ్చట మాట్లాడాడు. ఏమనంటే నాకు కాదు రాముని కోటేయండి, నాకు కాదు నాకు కాదు అంటాడు అంతే. మీకు దండం పెట్టి చెప్తున్నా అమ్మా, ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు సాగర్రావు గారు మీ అందరు తెలిసి ఇక్కడ అయ్యప్ప గుడి కట్టించిండు, పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి కట్టించిండు, పెద్ద రాముని విగ్రహం పెట్టిండు. కానీ ఎప్పుడు కూడా ఓట్లు నేను దేవుని మొక్కుతా ఓట్లు వేయనని అడగలే. నేను అభివృద్ధి చేస్తా, నా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు తీసుకొస్తా, మీకు మంచినీళ్ళు తెస్తా, మీ అందరికీ కేసీఆర్ కిట్లు తెస్తా, నాకు ఓట్లు వేయనని ఓట్లు అడిగిండు. అందుకని దయచేసి ఆలోచన చేసి ఓటేయమని చెప్తున్నా మీ అందరినీ.
మా విద్యాసాగర్ అన్న, మా డాక్టర్ సంజయ్ గారు చాలా విషయాలు చెప్పిండు. నేను చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన, నేను చాలా కింది స్థాయికి వచ్చిన, నేను గ్రామ సర్పంచ్గా, మండలాధ్యక్షుడు 2 సార్లు, ఎమ్మెల్యే 4 సార్లు, అది కూడా ఆర్మూర్ ఎమ్మెల్యేగా, బాన్సువాడ ఎమ్మెల్యేగా, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యేగా 4 సార్లు గెలిచిన నేను. మీకు చాలామంది తెలియదు నా గురించి. మాట ఇస్తే తప్పని వ్యక్తిని నేను. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ చెందినటువంటి క్యాండిడేట్ ఉన్నారో ధర్మపురి అరవింద్ కానీ, జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కానీ, వాళ్ళు ఇచ్చిన మాటలు తప్పిండ్రు. వాళ్ళు ఏదైతే మాటలు ఇచ్చిండ్రో ఈ ప్రాంత ప్రజలకు ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని చెప్పిండ్రు.
అదేవిధంగా మరి ఈరోజు పసుపు తెస్తా అని చెప్పాడు. ఈ రెండు కూడా మోసం చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఇప్పుడు ఏమనుకుంటున్న వాళ్ళు అంటే, అంకుల్ నువ్వైనా గెలు, నేనైనా గెలుస్తా, బాజిరెడ్డి గెలవద్దు. అంటే కారణం ఏంది? బాజిరెడ్డి గెలిస్తే కేసీఆర్కి బలం వస్తుంది, మళ్ళా కేసీఆర్తో మాకు అపాయం ఉంది అనే భయంతో ఇద్దరు కుమ్మక్కై బీజేపీ కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు కూడిపడాన్ని చేస్తూ ఉన్నారు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా, తెలంగాణలో ఎందుకు దూరం చేసుకున్నారు కేసీఆర్ గారిని? దానికి కారణం ఒకటే. కారణం ఏంటంటే, మా చాలామంది మెట్పల్లిలో ఉన్నటువంటి మా సోదరిమణులు, బీడీ కార్మిక సోదరిమణులు, నేను మనవి చేస్తున్న వాళ్ళకు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు. మీకు ఏం ఆశ కల్పించిందంటే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 4000 పెన్షన్ ఇస్తామని. మీ పెన్షన్ గతంలో లేకుండే, 10 ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీ హయాంలో మీకు పెన్షన్ లేకుండే. ఒక నెల మీరు కష్టపడి బీడీలు చేస్తే 1000 మాత్రం వస్తుంది మీకు, 1000తో పాటు రోగాలు వస్తుండే మీకు. కానీ కవితమ్మ గారు కష్టపడి వాళ్ళ తండ్రి అయినటువంటి సీఎం గారు చెప్తే మీకు 2000 రూపాయలు పెన్షన్ వచ్చింది. ఆ 2000 మీరు సంపాదించే 1000 రూపాయలు, 3000 మీకు వస్తుండే. కానీ మీరందరూ ఎక్కడ మళ్ళీ కేసీఆర్కి ఇస్తున్న ఓటని ఎవరైతే ఉన్నాడో పిట్టల ద్వారా బుడ్డర్ ఖాన్ మాటలు చాలా మాట్లాడుతున్నాడు కూర్చుని, ముఖ్యమంత్రి మాటలు మాట్లాడుతున్నాడా అని అడుగుతున్నా. పేగులు మిడలేసుకుంటాడట, పేగులు మిడలేసుకుంటాడట, తొక్కు పెడతాడట, బొక్కలు కొడతాడట. ఎవడన్నా ముఖ్యమంత్రులు చాలా మంది మెట్రోలో ఉన్న పెద్ద మనుషులు, ముఖ్యమంత్రి అయిన వాడు పరిపాలన సాగించాలా, అందరి మన్ననలు పొందాలా, అన్ని కులాల వాళ్ళని దగ్గర తీసుకోవాలా. అదేమి చేయకుండా పోలీసులాగా కట్టె పట్టుకొని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని బెదిరిస్తే కాకుండా ఈ ప్రాంతంలో 5 సార్లు తుక్కు తుక్కుగా ఓడిపోయిన వ్యక్తులు, ఇలాంటి యువకుడిని గెలిపించిన మీరు ఓడిపోయిన బస్సులల్లా, ఓడిపోయిన జీపులల్లా ముందర ఎస్కాట్ వాడు బెదిరిస్తాడు, ఎంఆర్ఓ ఉరికేస్తాడు, ఎస్ఐ ఉరికేస్తాడు, సిఐ ఉరికేస్తాడు. ఇదా మర్యాద? ప్రజలు ఎంతో ప్రేమతో గెలిపించుకొని ఓట్లేసి గెలిపించుకున్నటువంటి సంజయ్ ఇవాళ ఒక పని చేయనటువంటి వ్యక్తిగా, ఓడిపోయిన వ్యక్తి పని బాగా చేసిన వ్యక్తిగా, ఒక దోపిడి దొంగలాగా సమాజంలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. నేను మనవి చేస్తున్నా అందరు కూడా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీరు పార్లమెంట్ అభ్యర్థి నేను వచ్చాను ఇద్దరికి. మరి ఈరోజు ధర్మపురి అరవింద్ వచ్చిండు, పసుపోడు అన్నాడు, పత్తాకు లేడాడు, ముత్యంపేట ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాడు, దాని గురించి పట్టించుకోలేదు. గల్ఫ్లో ఉన్నటువంటి మన బిడ్డలు చాలా మంది మస్కట్ దుబాయ్లో ఉన్నటువంటి బిడ్డలు, ఆ పిల్లలు గల్ఫ్ పోతే వాళ్ళ కోసం ఏమన్నాడు, గల్ఫ్ వెళ్ళినటువంటి బిడ్డలకు నేను మరి మా ఇంట్లో ఆన్లైన్ పెడతా, కాల్ సెంటర్ పెడతా, వాళ్ళని ఆదుకుంటా, వాళ్ళకి పాలసీ తెస్తా, ఇవన్నీ తెచ్చిండా? 5 ఏళ్ళు టైం పాస్ చేసి తప్ప ప్రజల కొరకు పెట్టేది ఏం లేదు. నేను మనవి చేస్తున్నా అందరు కూడా, ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు దరిద్రం తప్ప మనకేం రావు, ఇండ్లు రావు, పెన్షన్ సక్క రావు, 2 లక్షల రూపాయల రుణమాఫీ కాదు. విధంగా ఆశీర్వదించి ఎమ్మెల్యే చేసిండు, అదే విధంగా నన్ను కూడా ఆశీర్వదించి ఎంపీగా పంపిస్తే ఈ ప్రాంతంలో ఎవరికైతే ఇండ్లు లేవో, ఇళ్ల స్థలాలు లేవో, మరి రైతు కూలీలకి ఏదో ఇస్తాను ఆయన, ఏమి ఇచ్చులే అవన్నీ కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాను. చాలా మాటలు చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు, మాటల మనిషి తప్ప చేతులు చేయరు వాళ్ళు. ఇలా చేతులు చేసేది కేసీఆర్ గారు. కేసీఆర్ లాంటి మనిషి మీరు నాయకుడిని మనం అధికారం కోల్పోయిన ఆయన. దానికి కారణం ఏంటంటే అత్యాశ పెట్టింది కాబట్టి మనము బీఆర్ఎస్ పార్టీ ఓటు లేకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. గెలిచిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళ మనం మర్చిపోయి మళ్ళీ వచ్చి కలుస్తారు మీకు. అరే బిడ్డ, మీరు మాకేస్తేనే మీ పెన్షన్లు వస్తాయి, మాకేస్తేనే ఇళ్ళు వస్తాయి. వాడి తాత జాగిరి కాదు అది. ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఇవ్వకుంటే గల్లా బట్టి ఇప్పిస్తాం మేము. మేము గెలిచిన తర్వాత సంజయ్కి సపోర్ట్ చేసి మీ అందరికి కూడా ఏమి రావాలో అవన్నీ ఏర్పాటు చేస్తాం మేము. దయచేసి చెప్తున్నాం మీ అందరికి కూడా, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పార్టీ, మీ అందరి పార్టీ, గరీబ్ వాళ్ళ పార్టీ. కేసీఆర్ గారు వస్తారు, మెట్పల్లికి వస్తారు, ఆగుతారు, వాళ్ళు కూడా చెప్తారు వాళ్ళు. ఇవాళ నన్ను గెలిపిస్తే ఎవరైతే ఇద్దరు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, వాళ్ళకంటే మంచి కార్యక్రమాలు చేస్తాను నేను. వాళ్ళకంటే మంచి కార్యక్రమం చేస్తా. పార్లమెంట్ మెంబర్ అయితే కూడా వాళ్ళ దాగుండా నేను ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల మధ్యలో వస్తూ ఉంటా. కాబట్టి దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, ఇవాళ మీ అందరూ మళ్ళీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ఓటేస్తే నష్టపోయేది మనము, గరీబ్ వాళ్ళం. అలా చేయకుండా బీఆర్ఎస్ పార్టీ ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్.
మీరంతా అయ్యప్ప గుడి చేయబట్టి మీరు అందరు నాకు బంధువులు అయిపోయారు. గుడికాడ ఏం జరిగినా మీరే వస్తారు, మీరే చూస్తారు కనుక మీరు అందరూ ఎప్పుడు కూడా మా బంధువులు అయిపోయారు కనుక పెద్ద ఎత్తున మొన్న ఎట్లయితే సంజయ్ని గెలిపించారో, ఇలా మీరు అందరు ఆశీర్వదించి గెలిపించారో, అదే విధంగా బాజిరెడ్డి గారిని గెలిపిద్దాం. మీ ఇండ్ల విషయంలో కానీ, మీ దేంట్లో కానీ, మొన్న మేము గృహలక్ష్మి కింద కూడా మీకు 2,000, 3,000, 3,000 లక్షల రూపాయల ఇండ్లకు ఆ కాగితాలు గురించి అవన్నీ క్యాన్సిల్ చేసిన కనుక, ఏ ఒక్క హామీ నెరవేర్చిన కనుక రేపు మనం ఇలా బాజిరెడ్డి గారిని గెలిపించుకుంటే మన పనులన్నీ జరుగుతాయి. మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చెప్పి మీ మహిళా సోదరులందరికీ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.
ఇవాళ వస్తున్నారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు ఏమంటారు, వాడికి ఓట్లు వేసేట్లేరు బీజేపీ వాళ్ళు. నాకు వద్దు మోడీకి ఏమని చెప్తాడు. సరే మోడీకి వేస్తామనుకో, మన సమస్య మోడీ దగ్గరకు మనం. మోడీ దొరుకుతున్నా మనకు? అసలు ఏం దొరుకుతలేదు మనకు. మోడీకి వేస్తే మోడీ దొరుకుతలేదు మనకు. ఎందుకే ఇలాంటి వ్యక్తికి మీ దగ్గర ఉంటాను మేము, నేనుంటా, సంజయ్ ఉంటాడు, విద్యాసాగర్ గారు ఉంటాడు, దగ్గరున్న వ్యక్తులం మేము, ప్రజల మధ్యలో ఉండే వ్యక్తులం మేము, ప్రజల కోసం పరితపించే వ్యక్తులం మేము. దయచేసి చెప్తున్న మీ అందరికీ కూడా, మీరు కాంగ్రెస్ పార్టీ మోసం మాటలు నమ్మి మళ్ళీ మోసపోయారా, ఇవన్నీ ఏమి రావు. మేము గెలిచామనుకో, అరే వీళ్ళు గెలిచిండ్రు, వీళ్ళు ఎదిరిస్తారు, ఎదుర్కోవాలా అనే ఉద్దేశంతో కొన్నైనా సమస్యలు పరిష్కారం చేస్తున్నట్టు. ఈ దొంగలు తిరగరుగా, ఊర్ల పనులు కానీ పోలీసులు కానీ తిరగరు. కానీ నేను గెలిచిన తర్వాత ఆ విధంగా చేస్తే పోలీసులు ముందు ధర్నా చేస్తా, సిపి ముందు ధర్నా చేస్తా, నేను ఇవన్నీ కంట్రోల్ చేస్తా. నేను చాలా మంది నాయకులు మా వాళ్ళు పోతున్నారు, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది పోతున్నారు. ఎందుకు పోతున్నారు అంటే ఏం చెప్తలేరు వాళ్ళు. మీరు అడగండి పోయిన వాళ్ళను, ఎందుకు పోతున్నారా మీరు? మీకోసం పోతున్నారా, మా కోసం పోతున్నారు? మీరు మీ స్వార్థం కోసం పోతున్నారు తప్ప ప్రజల కోసం పోతలేరు వాళ్ళు. వాళ్ళ పైరవీలు కావాలి వాళ్ళకు. పోలీసులు భయపడాలా, ఎంఆర్ఓ వినాలా, ఇసుక దంద నడాలా, మొరం దంద నడాలా, దొంగ పన్ను నడాలా, దానికోసం పోతున్నారు తప్ప అరే మా అవ్వలకు మా అక్కలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవి మేము పోయి అమలు చేపిస్తామని ఏ ఒక్కడని అంటున్నాడా? అనడు. వాడి స్వార్థం కోసం పోయాడు. అలాంటి వ్యక్తులు మనం పట్టించుకునే అవసరం లేదు. మా అక్కలకు మా అవ్వలకు చెప్తున్నా, గతంలో మీరు గెలిపించిన మమ్మల్ని ఎందుకో మరి ఇలా రాష్ట్రంలో గెలవదంటే దానికి కారణం మా ఆడవాళ్ళే మోసపోయింది కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మోసపోకండి దయచేసి. మళ్ళీ కేసీఆర్ కావాలి ఇక్కడ. కేసీఆర్ వస్తేనే మరి ఇవాళ ఈ మంచి జరుగుతుంది మనకు. కేసీఆర్ లేకుంటే ఈ మోసగాళ్ళు ఈ తెలంగాణ ఆగమం చేస్తారు. కాబట్టి చెప్తున్నా మీ అందరికి కూడా, నేను కూడా మీ బిడ్డను, మీలో ఒకరిని నేను ఆర్మూర్ ఎమ్మెల్యేగా నేను చూసిన. ఈ ప్రాంతంలో మెట్పల్లి దగ్గర కోనాపూర్ ఉంటుంది, మెట్పల్లి దగ్గర కమ్మరిపల్లి ఉంటుంది, మీ బంధుత్వాలు ఉంటాయి మీకు. ఇక మీరు వెళ్ళి అడగండి, బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి మా దగ్గర వచ్చి బాగా చెప్పిండు, మంచోడా కాదని అడుగుండి మీరు. వాడు ఏ పార్టీలోనే కానీ కాంగ్రెస్ కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ చెప్తున్నా మీ అందరికీ కూడా, చాలా మంది పద్మశాలులు ఇక్కడ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ, జగిత్యాల కానీ, మన ఆర్మూర్ కానీ, మన నిజామాబాద్ కానీ ఈ ప్రాంతాల్లో దాదాపు 3 లక్షల మంది పద్మశాలు ఉన్నారు. వాళ్ళకి మనవి చేస్తున్నా, నేను గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో కూడా వరంగల్ మెగా టెక్స్టైల్ లాగా ఈ ప్రాంతం కూడా పార్లమెంట్లో బిల్ ప్రవేశపెట్టి తప్పకుండా సాధించే ప్రయత్నం చేస్తున్నాను. అదే.